అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాగంటి గారిని నియమించారు ఒక పదవిచ్చి. ఆయన చెప్పే మంచి మాట, వేరే ఫ్యామిలీలని కానీ లేడీస్ని కానీ ఎవరిని కూడా రోడ్డు మీదకి తీసుకురావద్దు అని చక్కటి సందేశం ఇస్తున్నారు. అలాగే కొంతమంది సెలబ్రిటీలు కూడా ఇస్తున్నారు. కానండి, అసలు పెద్దోళ్ళు ఎవరు, వాళ్ళెవరో కూడా దాని గురించి చర్చించరు, మాట్లాడరు. ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చే అన్నీ కూడా రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు రాజకీయాల వరకే మాట్లాడుకోవాలండి. అలాగ మానేసేసి ప్రతి వాళ్ళు కూడా ఎవరో ఒక ఆడావిడి ఉంటారు ఆ పదవిలోనో, లేకపోతే ఏదో ఒకటి సెలబ్రిటీలు అవనివ్వండి, లేకపోతే రాజకీయ నాయకులు అన అవనివ్వండి, లేకపోతే ఇంట్లో ఉన్నవాళ్ళు అవనివ్వండి, ఒక లేడీ మీద ఇష్టం లేదు అనుకోండి, మాట్లాడకుండా తప్పించుకుని తిరగాలి తప్ప వాళ్ళని యూట్యూబ్లో పెట్టి మరీ అంత దిగజార్చినట్టు మాట్లాడేసి అల్లరి చేసేసినట్టు మాట్లాడుతున్నారు. కొన్ని శాన్ కొన్ని రకాలైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందులు వాళ్ళు చూసుకుంటారు, మనకు అవసరం కాదు కదండి. మన చేతిలో ఏదో టచ్ ఫోన్ ఉందని, సోషల్ మీడియా ఉంది కదా అని, యూట్యూబ్ ఉంది కదా అని ప్రతిదీ దాంట్లో పెట్టేస్తే ఎలా కుదురుతుందండి? వంటల వీడియోలు చేసుకుంటారు, ఏదైనా మంచి మాటలు చెప్పుకోవచ్చు, మంచి చేసేది కానీ ఒక పూజా పునస్కారాలు కానీ అటువంటివి ఏమన్నా పెట్టుకుంటే అంతవరకు పర్వాలా. ఎదర ఫ్యామిలీ గురించి, ఆ ఫ్యామిలీల్లో జరిగే ఇష్యూ గురించి అవి కూడా పెట్టేస్తుంటే ఎంతమంది బాగా బాధపడతారు. కొన్ని జీవితాలు పాడైపోతూ ఉంటాయి. కొన్ని గోప్యంగా ఉంచాలండి. సంసారం అంటే గుట్టు. రోగం వస్తే పది మందికి చెప్పాలంట, సంసారం అయితే గుట్టుగా ఉంచాలి అంటారు. రోగం ఎవరికి చెప్పలేదనుకోండి, సరైన మందు దొరక్క ఇబ్బంది అయిపోతుంది రోగికి. మా అమ్మమ్మ అస్తమానం అనేది ఆ మాట. ఎందుకంటే రోగం వస్తే రొట్టు చేయాలి అంటే రచ్చ చేసుకుని నలుగురికి చెప్తే ఒకళ్ళ నుంచి ఒక సమాధానం, ఇంకొకళ్ళ నుంచి ఇంకొకటి వచ్చిందనుకో అమ్మ, అది ఒకళ్ళు మనం నాలుగు సలహాలు తీసుకుని మనకి ఇష్టం వచ్చింది ఏదో ఒక సలహా పాటించుకుని ఒక హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవచ్చు. అదే సంసారం అనుకో, భార్యాభర్తల గొడవ అవనివ్వండి, లేకపోతే ఏదైనా గొడవ మన ఫ్యామిలీకి సంబంధించి ఏ గొడవ వచ్చినా సరే అది ఇంటి నాలుగు గోడల మధ్యనే సమస్య పోవాలి, నాలుగు గోడల మధ్యనే పరిష్కారం చేసుకోవాలి, మనన్న వాళ్ళ దగ్గరే పరిష్కారం చేసుకోవాలి తప్ప పది మందిలోకి వెళ్ళకూడదు, బయట వాళ్ళకి చెప్పకూడదు. సంసారానికి గుట్టు, రోగానికి రొట్టు అనేది అంటే ఇది దాని అర్థం అనమాట. ఇప్పుడు చూడండి, ప్రతి విషయం తెల్లారేటప్పటికి వీధిలో కొట్టుకున్నారా, ఎవరికైనా యాక్సిడెంట్ అయిందా, లేకపోతే ఏదైనా అయ్యిందా అంటే అవి వీడియోలు తీసి పెడుతున్నారు. అది ఎంతవరకు, ఒక యాక్సిడెంటే అయిందనుకోండి సపోజు, ఇది కూడా అంతే కదా. అయినప్పుడు వాళ్ళకి మనకు తోసిన సహాయం చేసి వాళ్ళకి వైద్యం అందించి అది చెయ్యాలి తప్ప సోషల్ మీడియా చేతిలో ఉందని ఆ సెల్ ఫోన్ పట్టుకుని తీస్తా ఉంటే మనిషి బతుకుతాడండి? బతకడు కదా. అలాగే ఒక ఇంట్లో భార్యాభర్తలే గొడవ పడతారో లేదా అత్తాకోడళ్ళే గొడవ పడతారో వాళ్ళు చూసుకుంటారు. మీ దగ్గరికి వస్తే మీరు సమాధానం చెప్పాలి తప్ప దాన్ని రోడ్డు మీద తీసుకొచ్చి మరీ మీడియాకి అందించేసి చేస్తే అవి రకరకాల అయిపోయి వాళ్ళు మంచి డిప్రెషన్కి అయిపోయే పరిస్థితులు వచ్చినాయి. అది రాకుండా ఉండాలంటే చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు ఉంటున్నారు, కొంచెం అర్థం చేసుకుని ఎవరి విషయాలలోకి కూడా మనం రోడ్డు మీదకి లాక్కుండా మన విషయం అయినా సరే గోప్యంగా ఉంచి, ఈ సోషల్ మీడియాలో మరీ పెట్టేసి వాళ్ళని అల్లరి చేసి బాధపడేలాగా చేసి, ఏ మనిషి బాధపడినా సరే ఆత్మక్షోభ అనేది చాలా ప్రమాదకరం అని అంటూ ఉంటారండి. పెద్దోళ్ళు ఎవరైనా చెప్తారు, ఒక మంచి మనిషి ఉసూరుమని అంటే ఆ ఉసురు మనకు తగులుతుంది అంటారు. అలాగే మనం ఎవరి గొడవకి వెళ్ళకుండా ఉంటే మన గొడవకు వస్తే వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారు. దానికి తగినంత సమయం వచ్చినప్పుడు దానిపైన మనం చర్య తీసుకోవాలి తప్ప దాన్ని రచ్చ చేసి పది మందికి పెట్టేలాగా హక్కు మనకు ఉండదండి. ఎవరింటి కూడా వాళ్ళు చూసుకుంటారు. మనకు ఆ హక్కులు ఏమన్నా గవర్నమెంట్ మనకు రాసి ఇచ్చిందండి? కోర్టు కానీ చట్టాలు కానీ మనకు రాజ్యాంగంలో కానీ రాసుందా ఇంకొకళ్ళ హక్కు మనం తీసుకుని మాట్లాడేయటానికి? మనం ఎంతవరకు అంతవరకే మాట్లాడాలి. మీ అభిప్రాయాలు తప్పనిసరిగా పంచుకుంటారని కోరుకుంటూ.